నంద్యాల జిల్లా నంద్యాలలోని నంద్యాల న్యాయవాదుల బార్ అసోసియేషన్కు కర్నూలుకు చెందిన న్యాయవాదుల బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు మాసిపోగు సుబ్బయ్య నంద్యాల న్యాయవాదుల బార్ అసోసియేషన్లో సందర్శించారు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర న్యాయవాదుల బార్ కౌన్సిల్ ఎన్నికలలో పోటీ చేస్తున్నందున నంద్యాల జిల్లా న్యాయవాదుల మద్దతును కోరుతూ ఈ ఎన్నికలలో తనను బలపరిచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలంటూ నంద్యాల జిల్లా న్యాయవాదుల బార్ నందు పలువురు న్యాయవాదులతో మాసిపోగు సుబ్బయ్య సమావేశమయ్యారు. అనంతరం రాష్ట్ర న్యాయవాదుల కౌన్సిల్ ఎన్నికలలో పోటీ చేయబోతున్న అభ్యర్థి మాసిపోగు సుబ్బయ్య తనను ఆంధ్రప్రదేశ్ న్యాయవాదుల రాష్ట్ర బార్ కౌన్సిల్లో గెలిపిస్తే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ప్రతిదాన్ని కూడా నెరవేర్చేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తానని కర్నూలు న్యాయవాదుల మాజీ ప్రెసిడెంట్ ఎం సుబ్బయ్య తెలిపారు. ఈ సందర్భంగా సుబ్బయ్య మాట్లాడుతూ ప్రతి న్యాయవాది వద్దకు వెళ్ళి ఎన్నికల మేనిఫెస్టో పాంప్లెట్ను ఇస్తూ మేనిఫెస్టోలోని పలు అంశాలను వివరిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసే మ్యాచింగ్ గ్రాంటును కలుపుకొని గౌరవ న్యాయవాదుల సంక్షేమ నిధిని ప్రస్తుతం ఉన్న 5 లక్షల రూపాయలు మరియు అదనంగా 5 లక్షల రూపాయలు కలిపి ఇస్తున్న అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్స్ను దాదాపు 20 లక్షల రూపాయలకు పెంచడానికి కృషి చేస్తానని, అదేవిధంగా న్యాయవాదుల రక్షణ చట్టాన్ని అమలుకై కృషి చేస్తున్న ప్రతి న్యాయవాదికి ఇళ్ల స్థలాల కోసం కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. అదేవిధంగా సొంత వాహనాలు కలిగిన న్యాయవాదులకు జాతీయ రహదారిపై టోల్ గేట్ రుసుము నుండి మినహాయింపు కొరకు కృషి చేస్తాను. 20 సంవత్సరాలు న్యాయవాదిగా ప్రాక్టీస్ పూర్తి చేసుకున్నటువంటి న్యాయవాదులకు సిఓపి రెన్యువల్ అవసరం లేకుండా చేస్తానని కూడా ఈ సందర్భంగా మాసిపోగు సుబ్బయ్య తెలియజేశారు.
చాలా బార్ అసోసియేషన్ నుంచి నా పేరు M Subbaiah, senior advocate, ex bar association president, Kurnool. Nandyal జిల్లా కోర్టుకు వచ్చి బార్ అసోసియేషన్లో మన నంద్యాల జిల్లా అడ్వకేట్ల యొక్క సహాయ సహకారాన్ని అభ్యర్థించడం జరిగింది. దాంట్లో భాగంగా మన చిన్నలింగమయ్య, బాలస్వామి, మిత్రుడు శ్రీనివాసులు, పుల్లన్న, శ్రీను వీళ్ళల్లా నాకు ఎస్ షాజహాన్ వీళ్ళల్లా సాధారణంగా ఆహ్వానం పలికి ఇంత పెద్ద ఎత్తున మీ యొక్క మద్దతు ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. మిత్రులారా, నేను బార్ అసోసియేషన్ మెంబర్గా గెలిచిన వెంటనే మన యొక్క సమస్యలు రాయలసీమకు ఎప్పటి నుంచో ఈ యొక్క అందని ద్రాక్షగా ఉన్నటువంటి హైకోర్టును మన కర్నూలుకు తీసుకురావడం ద్వారా అడ్వకేట్ల యొక్క ఈ వాళ్ళ పోరాటం ఏదైతే ఉందో చిరకాలంగా దాన్ని నెరవేర్చడానికి నేను ప్రయత్నం చేస్తా. ఆ తర్వాత ఇళ్ల స్థలాలు, ఆ తర్వాత టోల్ ఫీ ఎగ్జామ్షను, జాతీయ రహదారుల మీద మన అడ్వకేట్లకు సంబంధించిన 4 వీలర్స్, ఆ తర్వాత 40 సంవత్సరాలు ప్రాక్టీస్ నిండిన ప్రతి అడ్వకేట్కు నెలకు 10,000 పెన్షన్ పథకాన్ని కూడా ఇది చేసిన. ఆ తర్వాత బార్ అసోసియేషన్లో కానీ కోర్టు ప్రిమిసెస్లో కానీ అడ్వకేట్ల యొక్క మంచి అనువైన వాతావరణం ఉండి వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకుండా నేను కృషి చేస్తాను. ఆ తర్వాత తప్పుడు కేసులు పెట్టి అడ్వకేట్లను భౌతిక దాడులకు పాల్పడుతున్నారు. అటువంటి దాడులకు ఎలాంటి ఇది లేకుండా నేను వాళ్ళ రక్షణ, వాళ్ళ సంక్షేమం కోసం నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. ఇంకా ఏమైతే నా యొక్క పంప్లెట్లో ఎన్నికల హామీలను పెట్టినో దానిలో ప్రతిదాన్ని నెరవేర్చడానికే ఈవెన్ రాష్ట్రపతిని, ప్రధానమంత్రిని కలిసి ఈ యొక్క కోరికలు నెరవేర్చడానికే, నా యొక్క ఎన్నికల హామీలు నెరవేర్చడానికే నేను శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పని ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. Thank you very much మిత్రులారా.
నంద్యాల బార్ అసోసియేషన్కు విచ్చేసినటువంటి కర్నూలు జిల్లా బార్ అధ్యక్షులు మాజీ ప్రెసిడెంట్ సుబ్బయ్య గారికి ఈ నంద్యాల బార్ అసోసియేషన్లో ఖచ్చితంగా జరగబోయే స్టేట్ బార్ కౌన్సిల్ ఎన్నికలలో నంద్యాల బార్ తరఫున మా వంతుగా మేము కృషి చేసి ఆయన విజయానికి సహకరిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా ఆయన అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి బార్ అసోసియేషన్లో మా వంతుగా మేము చేస్తామని మీకు తెలియజేస్తున్నాం. జై హింద్, thank you.
Subbaiah గారికి మా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మన జిల్లా తరఫున గతంలో రవి కుబేరా గారు స్టేట్ బార్ ఎలక్షన్లో నిలబడి గెలవడం జరిగింది. ఈసారి ఆయన బహుశా ఫీల్డ్లో లేనట్టున్నారు. కనుక మేము సుబ్బయ్య గారికి ఈ సందర్భంగా మా మద్దతు, మా బార్ తరఫున, మా నంద్యాల న్యాయవాదుల తరఫున ఆయన సపోర్ట్ చేస్తూ ఉన్నాం. సుబ్బయ్య గారు మంచి ప్రజా చైతన్యం కలిగినటువంటి వ్యక్తి, న్యాయవాదుల కోసము వాళ్ళ హక్కుల కోసము కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా స్టేట్లోని న్యాయవాదులందరి సంక్షేమానికి ఆయన పాటుపడి న్యాయవాదులందరికీ వాళ్ళ సంక్షేమానికి కృషి చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఆయన మంచి విజయంతో గెలవాలని చెప్పేసి అని భావిస్తా ఉన్నాం.
ఈరోజు ఏపీ హైకోర్టు బార్ అసోసియేషన్లో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. కర్నూలు జిల్లా నుంచి సుబ్బయ్య సార్ గారు మాజీ ప్రెసిడెంట్ గారు పోటీ చేస్తున్నారు. మేమంతా నంద్యాల జిల్లా బార్ అసోసియేషన్ నుంచి మద్దతు తెలుపుతామని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇతను ప్రజల యొక్క శ్రేయస్సు కోసం, అడ్వకేట్ యొక్క సంరక్షణ కోసం కృషి చేసి పోరాడే అతను కాబట్టి మరి ముఖ్యంగా మీరు సార్ గారికి ఎలక్షన్లో పోటీ అయిన మరుక్షణమే అడ్వకేట్స్కు కావాల్సినటువంటి రక్షణ, రెండు ఇల్లులు, మూడోది వచ్చేసి వారి అడ్వకేట్లకు పోలీస్ స్టేషన్లో జరుగుతున్న అవమానాన్ని వీటన్నింటినీ ఖండించాలని మరొకసారి ప్రేమతో మేము సార్ గారికి తెలుపుకుంటున్నాము. Thank you sir.
అందరికీ జై భీములు. మన కర్నూలు జిల్లా మాజీ బార్ ప్రెసిడెంట్ మాసిపోగు సుబ్బయ్య గారు స్టేట్ బార్ కౌన్సిల్ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు. ఆయన పోరాట పంతా కలిగిన యోధుడు కాబట్టి ఆయన గతంలో చేసినటువంటి విజయ పరంపరలను కొన్ని శాంపుల్గా మన ముందు ఉంచారు. కాబట్టి మన అడ్వకేట్ ఫెటర్నిటీకి తన శాయశక్తుల అలుపెరగని పోరాటం చేస్తానని నిష్కల్మషంగా హామీ చేస్తున్నాడు. కాబట్టి ఆయనను బలపరచడానికి మాకు ఎలాంటి సంకోచం లేదు. ఆయన విజయానికి మేము శాయశక్తులా కృషి చేస్తాము. అట్ the same time ఆయన తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్కటి కూడా నెరవేర్చడానికి ప్రయత్నం చేయని పక్షంలో మేము ఆయన్ను ముళ్ళుకర్ర మాదిరి వెన్నంటి ఉండి ఆయన ఏవైతే పెట్టినాడో వాటన్నిటిని సాధించడానికి ఆయనతో పాటు మేము కూడా జర్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఆయన విజయానికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని నంద్యాల బార్ అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.
అందరికీ నమస్కారము. కర్నూలు మాజీ ప్రెసిడెంట్ సార్ సుబ్బయ్య సార్ గారు మన ఇప్పుడు జరగబోయే స్టేట్ బార్ కౌన్సిల్ ఎలక్షన్లో పోటీ చేయబోతున్నారు. మా నంద్యాల బార్ అసోసియేషన్ తరపు నుండి ప్రతి అందరితో మేము ఎలక్షన్లో ఓటు వేసి మా అంత కృషి చేసి మా తరపు నుండి కృషి చేసి గెలిపిస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం.
నమస్తే, నా పేరు Ravikumar, advocate, Nandyal sir. Sir Subbaiah sir స్టేట్లో జరిగేటటువంటి ఎలక్షన్లో సార్ నిలబడుతున్నాడు మెంబర్గా, కర్నూలు జిల్లా సార్ది. కాబట్టి మేము నంద్యాల జిల్లా వాళ్ళు మద్దతు ఇస్తున్నాము. సారు అదే కర్నూలుకు హైకోర్టు బెంచ్ పోరాడుతున్నారు. నేను ఇంకో క్లూ ఏమని ఇస్తున్నా అంటే, రాయలసీమ డిక్లరేషన్ ఉంది, దాని ప్రకారం కూడా మనము అడిగే రైట్ ఉంది కాబట్టి అది కూడా జోడించుకుంటే బాగుంటుంది. ఏం సార్? ఇంకో రెండో పాయింట్ ఏమంటే, ఇప్పుడు మనందరము అమరావతి క్యాపిటల్ వచ్చింది కాబట్టి లాడ్జింగ్లో లాయర్లు ఎవరు అంతా ఎస్సీ ఎస్టీ బీసీ ఉన్నారు కాబట్టి లాడ్జింగ్ లేకుండా సపరేట్ మాకు కూడా ఒక రూమ్ మాదిరి అన్ని ఇస్తే ఆడ స్టే చేయనీకి ఉంటే అది కూడా కోరుకుంటున్నాం సార్. ఎన్నికల దాంట్లో మీ పెట్టమని మేము మద్దతు ఇస్తామని, ఆ రెండు సాధిస్తే బాగుంటుందని తెలియజేస్తూ సార్కు సుబ్బయ్య గారిని గెలిపించాలని కోరుకుంటూ వేడుకున్నాం.
Thank you sir.
నా పేరు డాక్టర్ జి బాలస్వామి, న్యాయవాది, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్. మరి ఈరోజు నంద్యాల బారు అసోసియేషన్లోకి స్టేట్ బార్ కౌన్సిల్కు పోటీ చేయబోతున్న మాజీ కర్నూలు జిల్లా బార్ ప్రెసిడెంట్ ఎం సుబ్బయ్య గారు ఓటును అభ్యర్థించడానికి రావడం జరిగింది. నేను న్యాయవాదులకు, సీనియర్ న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులకు నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో మీరు బార్ ప్రెసిడెంట్గా నిలబడితే మేము ఓట్లు వేసాము. స్టేట్ బార్ కౌన్సిల్కు రవి గోరికి వేసాము, అనంతపురం రామిరెడ్డి గారికి వేసాము, రుల్లా మాధవికి వేసాము. ఈసారి నేను కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి న్యాయస్థానాలు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు అందరికీ విజ్ఞప్తి చేశాను. నేను ఆళ్లగడ్డ బార్ ప్రెసిడెంట్లకు చాలా మందికి ఓట్లు వేసాను. నంద్యాలలో కూడా ఇక్కడికి వచ్చినాక ఓట్లు వేసాను. ఈసారి సీనియర్ న్యాయవాది, 32 సంవత్సరాల అనుభవజ్ఞుడు, న్యాయవాదుల సంక్షేమం కోసం పాటుపడేటువంటి వ్యక్తిత్వము, చొరవ, పోరాట పటిమ ఉన్నటువంటి న్యాయవాది మరి ఎం సుబ్బయ్య గారికి ఫస్ట్ ఓటు, మీరు ప్రిఫరెన్షియల్ ఓటు ఫస్ట్ ఓటు వేసి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్కు మెంబర్గా మీరు ఎన్నిక చేసి పంపాలని, గెలిచిన అనంతరం న్యాయవాదుల యొక్క సహాయ సహకారాలతో ఉమ్మడిగా సమిష్టిగా హైకోర్టు బెంచి త్వరలో వచ్చే విధంగా ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావడానికి కృషి చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఆయనకున్నవి. మంచి టీం కూడా న్యాయవాదులు అందరూ కూడా సహకరించాలని, న్యాయవాదుల సంక్షేమం కోసం ఖచ్చితంగా మరి మెంబరు ఎన్నికైన తర్వాత ఇందాకనే చాలామంది న్యాయవాదులు చెప్పారు, ఖచ్చితంగా చాలామంది న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులకు అసలు వాళ్ళకు ఫీజులు కానీ కేసులు కానీ జరిగే పరిస్థితి లేదు. న్యాయస్థానం నమ్ముకొని ఉన్నారు. కనీసం వాళ్ళకు ఇల్లు లేవు. 2 నెలలకు వస్తే ఏమన్నా రెంట్కు తీసుకుంటే రెంట్కు కట్టుకోలేని పరిస్థితులు కూడా న్యాయవాదులు ఉన్నారు. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి న్యాయవాదులు అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇల్లు నిర్మించాలా, సీనియర్ న్యాయవాదులకు కూడా పెన్షన్లు ఇప్పించేటువంటి పథకాన్ని కూడా అమలు చేయాలి. అదేవిధంగా ప్రజలకు ఆరోగ్యశ్రీ ఏ విధంగా వర్తిస్తుందో న్యాయవాదులు కూడా చాలామంది అనేక రోగాల బారిన పడినటువంటి న్యాయవాదులు రాష్ట్రంలో చాలామంది ఉన్నారు, డబ్బులు లేక. అదేవిధంగా ఏదైతే ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్రెడిట్ కానీ లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ న్యాయవాదులకు స్పెషల్ ప్యాకేజీ మరి ప్రభుత్వాలు ప్రకటించాలి. అంటే వాళ్ళు సోషల్ ఇంజనీర్స్, మరి చాలామంది పేదవారికి, కక్షిదారులకు ఉచితంగా సాయం చేసే న్యాయవాదులు కూడా చాలామంది ఉన్నారు. పిటిషన్లు వాళ్ళే వేసుకొని ఆబ్సెంట్ పిటిషన్లు కానీ లేకుంటే కేసులు కానీ ఉచితంగా చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. జూనియర్ న్యాయవాదులు ఉన్నారు, సీనియర్ న్యాయవాదులు ఉన్నారు. ఇవన్నింటినీ దృష్టి పెట్టుకొని మరి గౌరవ ఎం సుబ్బయ్య గారు వీటన్నింటిని సాధించి నెరవేరుస్తారని, ఇంకా చివరిగా నంద్యాల బారులో ఫస్ట్ ఓటుతో ప్రతి ఒక్కరు కృషి చేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.